బెంగళూరు జట్టు నిన్న ఏకంగా 42 పరుగుల తేడాతో హైదరాబాద్ చేతుల్లో ఓడిపోవడం వాళ్ళకి చాలా పెద్ద ఎదురుదెబ్బ. ఎందుకంటే పాయింట్ల పట్టికలో వాళ్ళు అప్పటి వరకు రెండో స్థానంలో ఉండాల్సిన వాళ్ళు కాస్త మూడో స్థానానికి పడిపోయారు. అయితే ఈ మ్యాచ్లో బెంగళూరు జట్టు ఓడిపోవడానికి ప్రధానమైన కారణం ఐదుగురు ఉన్నారు. దానిలో ఫస్ట్ది భువి. భువి పూర్తిగా ఘోరంగా విఫలమయ్యాడు. ఏకంగా 43 పరుగులు సమర్పించుకుని ఒకే ఒక్క వికెట్ని తీశాడు. ఆ తర్వాత మయాంక్ అగర్వాల్ విఫలం. అయితే ఈ మ్యాచ్లో కనుక చూసినట్టయితే మయాంక్ అగర్వాల్ బ్యాటింగ్లో అస్సలు రాణించలేకపోయాడు. మయాంక్ అగర్వాల్ కనుక చాలా బాగా ఆడి ఉండుంటే బాగుండేది. దేవదత్ పడిక్కల్ స్థానంలో వచ్చిన తను పూర్తిగా విఫలం అవ్వడం, జట్టుకు న్యాయం చేయకపోవడం బెంగళూరు జట్టు ఓటమికి కారణమైంది. అయితే ఇక పనిచేయని యష్ దయాల్ బౌలింగ్ పూర్తిగా బెంగళూరు జట్టు కొంప ముంచింది. 3 ఓవర్లలో 36 పరుగులు ఇచ్చాడు. ఒక్క వికెట్ కూడా తీయలేకపోయాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి బెంగళూరు జట్టు వెళ్ళిపోయింది. ఇక సుయాష్ శర్మకు కేవలం 3 ఓవర్లు మాత్రమే బౌలింగ్ చేసే అవకాశం వచ్చింది. లుంగి ఎంగిడి కూడా ఫెయిల్ అవ్వడంతో 51 పరుగులు ఇవ్వడంతో ఇక బౌలర్లకు సంబంధించి ఇది పూర్తిగా వైఫల్యం తెలుస్తుంది. దాంతో రజత్ పటిదార్తో పాటుగా బెంగళూరు జట్టు ఆటగాళ్ళందరూ ఒక్కసారిగా మైదానంలో మోగపోయారు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లోకి వెళ్ళిపోయారు. అయితే ఇక కోహ్లీ భార్య కూడా అంటే అనుష్క శర్మ కూడా ఊహించని విధంగా చాలా డిప్రెషన్లోకి వెళ్ళిపోయినట్టు కనిపించింది. ఇక దినేష్ కార్తిక్ అయితే ఆటగాళ్ళందరినీ నిలబెట్టి మరీ తిట్టడం జరిగింది. కనీసం మీరు 2 వికెట్లు కూడా తీయలేకపోయారా అంటూ అక్కడ ఉన్న ఆటగాళ్ళందరినీ తిట్టడం మొదలుపెట్టారు. ఇక విరాట్ కోహ్లీ కూడా చాలా బాధతో ఇక మైదానాన్ని వీడాడు. ఇదంతా కూడా చూసినట్టయితే బౌలర్ల వైఫల్యం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. బౌలర్ల వైఫల్యం కనుక ఇలాగే కొనసాగితే నిజంగా మరి ఫైనల్లోకి వెళ్ళాలన్నా కూడా బెంగళూరు జట్టుకు అది ఇబ్బంది అనే తెలుస్తుంది.